Welcome to RNI news. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలను మరి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారిగా ఉంటూ తమ ప్రజా సమస్యలను మరి ప్రభుత్వానికి నివేదించడానికి వారధిగా తమ సమస్యల పరిష్కారం కోసం చూడాల్సినటువంటి ఈ రోజులలో ప్రతిపక్షాలు లేకుండా ఉన్నటువంటి ఈ సమాజంలో ప్రతి ప్రజా సమస్యల పైన మరి అవగాహన కల్పిస్తూ ఈనాడు కొత్తగా ఉన్నటువంటి యొక్క ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కొత్తగా ఈనాడు ఆర్ఎన్ఐ న్యూస్ ప్రజల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ నాయకులు మరి అశోక్ రెడ్డి గారు మరియు శ్రీనివాస్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఈ యొక్క ఆర్ఎన్ఐ న్యూస్ ఈనాడు ఆవిర్భవిస్తున్న సందర్భంగా వారి యొక్క మాటల్లో మరి మనం సమాజానికి ఈ యొక్క ఆర్ఎన్ఐ న్యూస్ ద్వారా ఏమి తెలియజేయాలని అనుకుంటున్నారో వారి మాటల్లోనే విందాం. సార్ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పండి, ఈనాడు అశోక్ రెడ్డి గారు, ఈనాడు ప్రజా సమస్యలు అనేకం ఉన్నప్పటికీ మరి ప్రభుత్వాలు కానీ ఇటు ప్రజలు ఇటు ప్రతిపక్షాలు కానీ పట్టించుకోవడం లేదు.
అశోక్ రెడ్డి.
సో ఆ సందర్భంగానే ఈ యొక్క పత్రికలు కానీ మీడియా కానీ ముందుకు రావడం జరుగుతుంది. సో కాబట్టి ఒక రాజకీయ నాయకులుగా, ఒక రాజకీయ అనుభవం కలిగినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా మీరు ఈ యొక్క మీడియా రంగంలో ఉన్న మీడియా రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకు వెళ్ళాలి, మరి ఈ యొక్క యాజమాన్యానికి మీరు ఏమి సందేశం ఇవ్వగలుగుతారు?
ముందుగా మిత్రులు, శ్రేయోభిలాషులు, ఈరోజు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అక్రమాలకు, పేదవాళ్ళు జరుగుతున్న అన్యాయాల్ని వెలుగులోకి తీసుకురావడానికి గత కొంతకాలంగా ఎంతో కృషి చేస్తున్నటువంటి ఈ ఆర్ఎన్ఆర్ న్యూస్ ఛానల్ ఆ యాజమాన్యానికి ఈరోజు లక్ష్మీవారం ఆఫీస్ ఓపెన్ చేసి ప్రారంభించినందుకు ముందుగా వారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇంకొకటి, మీరు చెప్పినట్టు ఏ పత్రిక అయినా ఏ ఛానల్ అయినా ఈరోజు రకరకాలైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాయి. నేను అనేది ఏంటంటే, రాజకీయంగా కాకుండా ప్రతి ఛానల్ ఏదైనా కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏ ఛానల్ అయినా ప్రతిపక్ష హోదాలో ఉన్నట్టు మాట్లాడాలి. ఆ ప్రతిపక్ష పాత్రను పోషించి మాట్లాడినట్టయితే ప్రతి పేదవాడికి కూడా ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అక్రమాలు జరుగుతున్నాయో అక్కడ నిలబడి ఆ ప్రజల పక్షాన అలా న్యాయం చేకూర్చడానికి ముందున్నటువంటి ఏ ఛానల్నైనా ఇయ్యలు ప్రజలు ఆదరించి అభిమానించడానికి ముందుంటారు.
ఓకే సార్ శ్రీనివాస్ రెడ్డి సార్, ఈనాడు సార్ అన్నట్లు ఒక పత్రికలు, ఒక మీడియా ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష గొంతును వినిపించాలని అంటున్నారు. సో యాజ్ రాజకీయ నాయకులుగా గతంలో మీరు ప్రజాప్రతినిధిగా వ్యవహరించినారు కాబట్టి మరి మీడియాని మీరే విధంగా చెప్పగలుగుతారు?
ముందుగా ఈ ఆర్ఎన్ఆర్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు శుక్రవారం రోజు ఓపెనింగ్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన స్టాఫ్ కానివ్వండి, ఎండి నాగేశ్వరరావు గారు కానివ్వండి, నాగన్న గారు కానీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజులలో యూట్యూబ్ ఛానల్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అనేది ఇప్పుడు ఒక రాజకీయ పరంగా కాకుండా ఇంట్లో స్త్రీలు వంటలు చేసుకోవడానికి, అదే కాకుండా పిల్లలు కూడా ఈరోజు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటోళ్ళు, కాలేజీలకి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అంతా యూట్యూబ్లోనే దొరుకుతున్నది. యూట్యూబ్ అనేది ఒకప్పుడు ఎవరికి కూడా తెలియదు. వాస్తవానికి మోడీ ఈ ప్రభంజనం వచ్చిన దగ్గరికి వెళ్ళి యూట్యూబ్ అనేది, ఈ ఛానల్స్ గురించి, ఈ విధంగా ఫేస్బుక్ అనేది, వాట్సాప్ అనేవి అన్నీ వచ్చినాయి. యూట్యూబ్ అనేది చాలా విధాలు. ఇప్పుడు కొత్త పెళ్ళైన వాళ్ళు కూడా వంటలు చేసుకోవాలంటే కూడా ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నారు. ఎవరికన్నా ప్రాబ్లం, హాస్పిటల్ ప్రాబ్లం వచ్చినాక యూట్యూబే ఓపెన్ చేస్తున్నారు. గూగుల్ ఒకటి, ఈ యూట్యూబ్ ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, ఈ యూట్యూబ్ యువతను సమాజంలో చాలా మేలుకొల్పు చేస్తుంది. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులలో పెద్ద లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, స్టేజ్ మీద ఒకటి చెప్తారు, స్టేజ్ దిగంగానే ఇంకోటి చేస్తారు. ఈ యూట్యూబ్ అనేది మన దగ్గర తెలంగాణలో టీఆర్ఎస్ తీసేసి కాంగ్రెస్ వచ్చిందంటే ఒక యూట్యూబ్ ఛానళ్ళ వల్లనే. ఎందుకంటే ఏ విధంగా ఎండగడుతున్నారంటే తప్పును ఎమ్మటే బయట పట్టేస్తున్నారు. దాంతో యువతంతా మేల్కొని, యువత కానివ్వండి, విలేజ్లలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంతకుముందుకు ఏదైనా మనం మెసేజ్ పంపాలంటే ఒక ఊరు నుంచి ఒకరికి వారం రోజులు, 10 రోజులు అట్లా పోయేది. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చినాక నిమిషం సెకండ్లలో కొంతమంది వేల మంది, లక్షల మంది చూడగలుగుతున్నారు. కనుక యూట్యూబ్ సమాజానికి చాలా అవసరం ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలా అవసరం. ఇది యువతకు చాలా, మెయిన్గా యువతకు చాలా ఉపయోగపడుతున్నది. ఇది చాలా ఉపయోగమని చెప్తున్నాను.
ఓకే, నేటి సమాజంలో ప్రజా సమస్యలను ప్రతిపక్ష గొంతుకగా మీడియా వ్యవహరించాలని, నిజాలను నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలని మరి శ్రీనివాస్ రెడ్డి సార్ అవుతుంది, మరి అశోక్ రెడ్డి సార్ అవుతుంది వ్యవహరిస్తూ ఈ యొక్క కొత్తగా ఆవిర్భవించినటువంటి సరికొత్త అంగులతో మన ముందుకు వస్తున్నటువంటి ఈ యొక్క ఆర్ఎన్ఐ న్యూస్కు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రజా సమస్యల పైన ఎక్కువ దృష్టి పెట్టాలని ఆ యొక్క మన అతిథులు తెలియజేస్తూ స్టూడియో కెమెరామెన్ రాజుతో మీ యొక్క కరుణాకర్.